హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. కనిపించేది విలేజ్. విలేజ్ దగ్గరగా ఎకరం పది గుంటలు అమ్మకానికి ఉందండి. ఇది ల్యాండ్. మన అక్కడ బండ్లు పెట్టిన దగ్గర నుంచి అట్లా స్ట్రైట్, మళ్ళీ అక్కడ ఈ ఊరం కాకుండా సెకండ్ ఊరం కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి అట్లా వస్తుంది. రోడ్ ఫేసింగ్ బాగుంది. ఇక మనకి ఇక్కడ ఈ కనిపిస్తున్న వరం, ఆ బోర్ రాదు మనకు, ఇది వస్తుంది. ఎకరం పది గుంటలండి. ఇందులో బోర్ లేదు ఇక.
లేదు లేదు, వాటర్ అయితే పడితే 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 రోజు
దీనిపైన రిజర్వాయర్ ఉంటుందండి.
వాటర్
గ్రౌండ్ వాటర్ బాగుంటాయి ఇక్కడ. క్లియర్ టైటిల్ ఇది. మనకి ఇది మండల్ టౌన్ నుంచి ఐదు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి ఇరవై లోపే వస్తుంది, పద్దెనిమిది వరకు వస్తుంది, పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. హై మనకు హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఇది అద్దు అట్లా ఆ తాటి చెట్లు కూడా వస్తాయి ఇందులోకి. అక్కడ నుంచి మళ్ళీ ఇట్లా స్ట్రైట్ వస్తుంది, మన స్క్వేర్ షేప్లో వస్తుంది ల్యాండ్. మనకు అక్కడ నుండి అక్కడ వరకు రోడ్ ఫేసింగే మనకి. తక్కువ ధరలో ఉందండి ఇది.
అన్న ఇట్లా పోతే మళ్ళీ హైవే ఎక్కుతావు, ఇట్లా పోతే చేర్యాల హైవే ఎక్కుతావు.
మనకు సిద్దిపేట నలభై ఐదు కిలోమీటర్లు వస్తాయి ఇక్కడ నుంచి.